మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News ఛానల్ ను Subscribe చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
తరుణ్ హీరోగా పరిచయం అయిన బ్లాక్ బస్టర్ 'నువ్వే కావాలి' విడుదలై ఇరవై ఐదు ఏళ్లు పూర్తయ్యాయి. పవన్ కళ్యాణ్, సుమంత్ వంటి స్టార్లు రిజెక్ట్ చేసిన ఆఫర్తో తరుణ్ కెరీర్కు పునాది పడింది. ఈ చిత్రం విశేషాలు, బాక్సాఫీస్ విజయం గురించి తెలుసుకుందాం. చైల్డ్ యాక్టర్గా అనేక చిత్రాల్లో నటించిన తరుణ్ రెండువేలు సంవత్సరంలో హీరోగా మారాడు. తొలి చిత్రంతోనే తరుణ్ బాక్సాఫీస్ వద్ద విస్ఫోటనం సృష్టించాడు. ఆ మూవీ ఏంటో ఈ పాటికే తెలిసిపోయి ఉంటుంది. అదే నువ్వే కావాలి చిత్రం. తరుణ్, రిచా పల్లోడ్ జంటగా నటించిన ఈ మూవీ ఏకంగా ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఈ చిత్రానికి దర్శకుడు విజయభాస్కర్ కాగా రచయిత త్రివిక్రమ్ శ్రీనివాస్, రామోజీరావు, స్రవంతి రవికిశోర్ ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ మూవీ విడుదలై నేటితో ఇరవై ఐదు ఏళ్లు పూర్తయింది. దీనితో ఈ చిత్ర విశేషాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మలయాళంలో సూపర్ హిట్ అయిన నీరం అనే చిత్రానికి నువ్వే కావాలి రీమేక్గా తెరకెక్కింది. తెలుగు నేటివిటీకి అనుగుణంగా త్రివిక్రమ్ కథలో మార్పులు చేశారు. ముందుగా ఈ చిత్రంలో హీరోగా పవన్ కళ్యాణ్, సుమంత్ లని అనుకున్నారట. వారిద్దరూ రిజెక్ట్ చేయడంతో తరుణ్కి అవకాశం వచ్చింది. తాను ఒకసారి రోజా రమణిగారి ఇంటికి వెళ్ళినప్పుడు తరుణ్ బుక్స్ పట్టుకుని కాలేజ్కి వెళుతున్నాడు. తరుణ్ని చూసిన క్షణమే నా మూవీలో ఇతడే హీరో అని ఫిక్స్ అయినట్లు విజయభాస్కర్ తెలిపారు. ఈ మూవీలో ఇంటర్వెల్ సన్నివేశం గురించి విజయభాస్కర్ గుర్తు చేసుకున్నారు. అది వర్షం పడే సన్నివేశం. హైదరాబాద్ పోలీస్ అకాడమీ గ్రౌండ్లో ఆ సన్నివేశాన్ని షూట్ చేయాలి. వర్షం పడేలా చూపించడం కోసం నాలుగు ఫైర్ ఇంజన్లని ఏర్పాటు చేశాం. నటీనటులు, నేను, సినిమాటోగ్రాఫర్ అందరం షూటింగ్కి బయలుదేరాం. ఇంతలో ఫైర్ ఇంజన్లు అందుబాటులో లేవని ప్రొడక్షన్ టీం చెప్పింది. చాలా నిరాశగా అనిపించింది. మేము పోలీస్ గ్రౌండ్స్కి చేరుకునే సమయానికి వర్షం నిజంగా పడడం ప్రారంభం అయింది. దీనితో చిత్ర యూనిట్ మొత్తం పరుగులు పెట్టి నిజమైన వర్షంలో ఆ సీన్ని సహజసిద్ధంగా చిత్రీకరించాం. మంచి పని తలపెడితే ప్రకృతి కూడా సహకరిస్తుంది అని అంటారు. ఆరోజు మాపై వరుణ దేవుడు కరోనా చూపించాడు. నాలుగు గంటల పాటు వర్షంలో ఆ సీన్ పూర్తి చేసినట్లు విజయభాస్కర్ తెలిపారు. నువ్వే కావాలి చిత్రం విడుదలై సృష్టించిన ప్రభంజనం అంతా ఇంతా కాదు. ముప్పై సెంటర్లలో వంద రోజులు, ముప్పై సెంటర్లలో రెండు వందలు రోజులు, ఆరు సెంటర్లలో మూడు వందల అరవై ఐదు రోజులు ప్రదర్శించబడింది. కేవలం కోటి రూపాయల బడ్జెట్లో తెరకెక్కిన ఈ చిత్రం పంతొమ్మిది కోట్ల వరకు గ్రాస్ రాబట్టింది. ఈ మూవీతో తరుణ్ తెలుగులో తిరుగులేని యంగ్ హీరోగా మారిపోయాడు. నువ్వే కావాలి చిత్రం కేవలం తరుణ్కు ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడానికి మాత్రమే కాకుండా తెలుగు సినిమా చరిత్రలో ఓ మైలురాయిగా నిలిచింది. వరుణ దేవుడి ఆశీస్సులతో సహా ఎన్నో అద్భుతాలు ఈ సినిమా విజయానికి దోహదపడ్డాయి.